ప్రపంచ వీరుడుగా, గ్రీకు వీరుడుగా పేరు పొందినటువంటి అలెగ్జాండర్ తన మరణ సమయంలో తన మంత్రులను, తనతో పాటు ఉన్నటువంటి వారిని, తన అధికారుల్ని పిలిచి అంటున్నాడు, నేను చనిపోయిన తరువాత నా యొక్క శవాన్ని మోసుకొని వెళ్ళేటప్పుడు పూడ్చిపెట్టడానికి నా రెండు చేతులు బయటకు ఇలా తెరిచిపెట్టండి అన్నారు. నేను సంపాదించినటువంటి ధనమంతా కూడా, వజ్ర వైడూర్యాలన్నీ కూడా ఆ మార్గం మీద చల్లి దాని మీద నుంచి నడుచుకుంటూ తీసుకువెళ్ళండి అన్నారు. ఎందుకంటే ఇంత పెద్ద ప్రపంచ వీరుడు, ఇంత పెద్ద చక్రవర్తి ఈ లోకాన్ని విడిచి వెళ్ళేటప్పుడు ఖాళీ చేతులతో వెళ్తున్నాడని ప్రజలు తెలుసుకోవాలి అన్నారు. సోదరులారా, సోదరిమణులారా, మానవుడు అంటాడు ఈరోజు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, యకూలుల్ ఇన్సాను మాలీ మాలీ, మానవుడు అంటారు నా ధనము, నా ధనం, నా ధనం అని. ధన వ్యామోహం మానవునికి ఈరోజు ఎలా ఉందంటే ఎలాగైనా సంపాదించేయాలి, నలుగురిని ముంచైనా, నలుగురు.